ప్రముఖ నటి samantha ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు samantha చేస్తున్న పనులనే చెప్పవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే samantha రీసెంట్ గా డైరెక్టర్ రాజ్ నిడిమోరుని హగ్ చేసుకుని ఉన్న ఫోటోని పోస్ట్ చేసింది. ఈ ఫోటో కాస్త క్షణాల్లో వైరల్ గా మారింది. తనపై వస్తున్న పుకార్లని నిజం చేస్తున్నట్టు క్లారిటీ ఇచ్చింది. కొంతమంది samantha లైఫ్ లో మూవ్ ఆన్ అయితే తప్పేంటి అంటుంటే, మరికొంతమంది మాత్రం samantha ఒక భార్యకి భర్తని, కూతురికి తండ్రిని దూరం చేసి కుటుంబం విడిపోవడానికి కారణమైందంటూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha ఎక్కువగా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో కనిపిస్తూ హాట్ టాపిక్ గా మారింది. నాగ చైతన్యతో ఉన్నప్పుడే ఫ్యామిలీ మ్యాన్ 2 చేయడం అక్కినేని ఫ్యామిలీకి ఇష్టం లేకపోవడంతో చైసామ్ల మధ్య గొడవలు మొదలైనట్లు వీరి విడాకుల టైంలో అనేక రూమర్లు వినిపించాయి. అయితే అంతా కూడా ఇది రూమరే అనుకున్నారు. కానీ డైవర్స్ తర్వాత samantha నిజంగానే రాజ్ కి క్లోజ్ గా ఉండడం, ఆ ఫోటోలని పబ్లిక్ గానే పోస్ట్ చేస్తూ సంచలనంగా మారింది. తన భార్య కూతుర్ని విడిచి మరి సమంతతోనే కనిపిస్తున్నారు రాజ్. ఈ కారణంగానే raj nidimoru తన భార్య శ్యామలితో 2024 డైవర్స్ తీసుకున్నాడు. ఇక ముంబైలో samantha రాజ్లు ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారంటూ బీ టౌన్ లో జోరుగా ప్రచారం జరుగుతుంది. దీంతో samantha కారణంగా శ్యామలి తన కూతురు ఒంటరి వారయ్యారంటూ, ఇలా చేసి samantha ఎలా సంతోషంగా ఉండగలుగుతుంది అంటూ పలువురు నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.